పార్లమెంటు ఎన్నికలలో ఉద్యమకారులకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే సింగరేణి ప్రాంతానికి తగిన గుర్తింపు తీసుకువచ్చేలా కృషి చేస్తానని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ పేర్కొన్నారు. శనివారం RG2 ఏరియాలోని వర్క్షాప్లో కార్మికులను కలుసుకుని మాట్లాడారు. సింగరేణి కార్మికుల హక్కుల సాధన కోసం టీఆర్ఎస్ పార్టీ ఎంతో కృషి చేసిందని, సింగరేణి కార్మికుని కుటుంబం నుండి వచ్చినటువంటి మొట్టమొదటిసారిగా ఎంపీగా అవకాశం వచ్చిందని, సింగరేణి కార్మిక వర్గం వారి కుటుంబ సభ్యులు ఆశీర్వదించి గెలిపిస్తే 5 సంవత్సరాలలో ఈ ప్రాంత సభ్యునిగా సమస్యలు పరిష్కరించే అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఇప్పటి వరకు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి అవకాశం కల్పించారని, వారు గెలిచి చేసింది ఏమీ లేదని తెలియజేశారు. కార్మికునిగా, సింగరేణి బిడ్డగా ఈ ప్రాంత ప్రజలు ఎంపీగా అవకాశం కల్పించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి జరిగే అవకాశం ఉందని, అభివృద్ధి జరగాలంటే పార్లమెంటు మెంబర్గా ఈ ప్రాంత ప్రజలు అవకాశం కల్పించాలని కోరారు. అనంతరం చందర్ మాట్లాడుతూ, ప్రణాళికలతో ముందుకు పోతున్న టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు అండదండలను అందించాల్సిన అవసరం ఉందని, అప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి జరగడం జరుగుతుందని తెలియజేశారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో అత్యధికంగా మెజార్టీతో కొప్పుల ఈశ్వర్ నాయకత్వాన్ని బలపరచాలన్నారు.
కోల్ మైన్స్ ఏవైతే ఉన్నాయో మా బొగ్గుగని కార్మికులకు సంబంధించినటువంటి సోదరులను కలవడానికి మరి గోదావరిఖని నుంచి ప్రారంభం చేయడం జరిగింది. మొదటగా 11A మైన్లో ఉన్నటువంటి కార్మిక సోదరులందరినీ కలవడం, అదేవిధంగా ఈరోజు RG2కు సంబంధించినటువంటి మా కార్మిక సోదరులందరినీ కూడా కలవడం. ఈ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా మరి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని, కారు గుర్తుకు ఓటేయాలని, గతంలోనే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి అనేక జటిలమైన సమస్యలకు ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలకు కూడా పరిష్కారం చూపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్కసారి మళ్ళీ వారికి గుర్తు చేసి తప్పకుండా వాళ్ళ మద్దతును కోరడం కోసం మరి ఈరోజు బావుల దగ్గర ఎన్నికల సందర్భంగా కార్మిక సోదరులను కలుసుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా చాలామంది మా పాత మిత్రులు, నేను కూడా సింగరేణిలో 26 సంవత్సరాల కార్మికునిగా పనిచేసిన కాబట్టి నాతో గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొంతమంది పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా కలవడం చాలా సంతోషం, ఆనందంగా ఉన్నది. మొత్తానికి ఒక సింగరేణి కార్మికుల సమస్యలు పూర్తి స్థాయిలో అనుభవం ఉన్నటువంటి ఒక స్థానికుడైనటువంటి మనిషిగా ఇదివరకు ఎవరు పార్లమెంటుకి ఎన్నిక కాలేదు. ఎక్కడి నుంచో రావడం, ఎన్నిక కావడం, మరి ఏదైనా కార్మికులకు కానీ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు అంతంత మాత్రంగానే స్పందించడం అనేది జరిగేది. కానీ నేను ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా, ఒక సింగరేణిలో పనిచేసినటువంటి వ్యక్తిగా, కార్మికుల సమస్యలు అంటే అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా రేపు ఏదైనా విషయం వస్తే కూడా దానికి ఏ రకమైనటువంటి పరిష్కారం చేయవచ్చు, ఏ విధంగా కార్మికులకు అండదండలు అందించవచ్చో తెలిసినటువంటి వ్యక్తిగా మరి ఈరోజు నాకు ఈ పోటీ చేసే అవకాశం రావడమే గొప్పతనం. ఈ సందర్భంగా మా కార్మిక సోదరులను, వాళ్ళ యొక్క కుటుంబాలను కూడా నేను కోరుతా ఉన్నాను, తప్పకుండా మద్దతు చేయండి, కారు గుర్తు ఓటేయండి. నాకు ఒకసారి అవకాశం ఇప్పిస్తే తప్పకుండా మీ సేవలో ఉంటా అని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన గుర్తు కారు గుర్తు, మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారి నాయకత్వంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వంగా, పార్టీగా మనం ముందు
26 ఏళ్ళు ఈ యొక్క సంస్థలో పనిచేసినటువంటి అన్నకు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం, సింగరేణి కార్మికుడు పార్లమెంటుకు వెళ్ళడానికి ఒక గొప్ప అవకాశం ఈ యొక్క ఎన్నికల సందర్భంలోనే కలిగింది. అందుకోసమే కార్మికులందరూ కూడా కార్మికుడు మన కొప్పులీశ్వరన్నను కార్మిక సమస్యల కోసం గతంలో అనేక ఉద్యమాలలో పాల్గొని కార్మిక హక్కులను కాపాడడం కోసం నిలబడి కొట్లాడినటువంటి అన్న మళ్ళీ రేపటి కాలంలో IT ఎగ్జామ్షన్కి సంబంధించిన విషయం కానీ, కార్మికులకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం ఉన్నా కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నించారు.
ఈ కార్యక్రమంలో మేడి సదానందం, ఐలి శ్రీను, మారుతి, ప్రభాకర్ రెడ్డి, బేతి చంద్రయ్య, సురేందర్, మందల కిషన్ రెడ్డి తదితరులతో పాటు కార్మికులు పాల్గొన్నారు.